తెలంగాణలో కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్య కెమిస్ట్రీ కుదిరిందా? లోక్సభ ఎన్నికల్లో కలిసి నడుస్తాయా? ముందే పొత్తులో ఉన్న సిపిఐ సంగతి సరే, ఇంతకీ సిపిఎం పరిస్థితి ఏంటి? సుత్తి కొడవలి హస్తానికి చిక్కుతుందా? కలిసి కదం తొక్కే అవకాశం ఎంతవరకు ఉంది? నామినేషన్ల ఘట్టం కూడా మొదలైనా ఇంకా ఇంతవరకు క్లారిటీ రాలేదెందుకు? కాంగ్రెస్ మనసులో ఏముంది? కమ్యూనిస్టులు కోరుకుంటున్నదేంటి?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసింది సిపిఐ. పరస్పర అవగాహన, సీట్ల సర్దుబాటుతో కూటమి సక్సెస్ అయింది. సిపిఐ అడిగిన కొత్తగూడెం టికెట్ ఇచ్చి మిగతా జిల్లాల్లో ఆ పార్టీ ఓటు బ్యాంకును తన వైపుకు తిప్పుకుంది కాంగ్రెస్. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల టైంలో కమ్యూనిస్టులు కాస్త అలకతో ఉన్నట్టు కనిపిస్తోంది. అంతా కలిసి ఇండియా కూటమిలో ఉన్నాం కాబట్టి తమకు కూడా పోటీ చేసే అవకాశం ఇవ్వాలని అడిగాయి సిపిఐ, సిపిఎం. కానీ ప్రస్తుతం తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా కమ్యూనిస్టులకు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదని తేల్చేసింది కాంగ్రెస్. దీంతో ఈ ఎన్నికల్లో ఉభయ కమ్యూనిస్టులను కలుపుకుని ప్రచారం చెయ్యడం అన్నది టీ కాంగ్రెస్ కి పెద్ద టాస్క్ అయింది అంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల పొత్తు ఎలాగూ ఉంది కాబట్టి కాంగ్రెస్ కి మద్దతునివ్వాలని సిపిఐ అధికారికంగానే నిర్ణయించింది. ఇక సిపిఎం ఎటూ తేల్చలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒంటరిగానే బరిలోకి దిగింది ఆ పార్టీ. కాంగ్రెస్ తో కలిసి పనిచేసిన సిపిఐ ఒక సీటు గెలుచుకోగా ఒంటరి పోరుతో అసెంబ్లీలో అడుగు పెట్టలేకపోయామన్న భావన సిపిఎంలో ఉందట. ఈ పరిస్థితుల్లోనే deputy C M Bhatti Vikramarka C P M ఆఫీస్కు వెళ్లి సంప్రదింపులు జరిపారు. అయితే ఓవైపు కాంగ్రెస్తో చర్చలు జరుపుతూనే మరోవైపు భువనగిరిలో తమ అభ్యర్థితో నామినేషన్ వేయించింది సిపిఎం. దీంతో ఆ సీటు విషయమై రెండు పక్షాల మధ్య క్లారిటీ రాలేదట. ఎవరి దారి వారిదే అన్నట్టుగా ఉంది వ్యవహారం. అయితే సిపిఎం కార్యాలయానికి వెళ్లిన డిప్యూటీ సీఎంను కేరళ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం నిలదీసినట్టు తెలుస్తోంది. అక్కడ తమ పార్టీ మీద నెగిటివ్ కామెంట్స్ చేయడం సరికాదని సిపిఎం నేతలు అన్నట్టు తెలిసిందే. అయితే ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానని డిప్యూటీ సీఎం స్పష్టం చేసినట్లు సమాచారం. అయితే పార్లమెంటు ఎన్నికల్లో మద్దతిచ్చే అంశంపై ఇంకా స్పష్టత రాలేదు. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో సిపిఎం ప్రభావం బాగానే ఉంటుంది. ఖమ్మం పార్లమెంటు పరిధిలోని రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో, నల్గొండ పార్లమెంటు పరిధిలోని ఇంకో రెండు సెగ్మెంట్స్లో లెఫ్ట్కు బలముంది. దీంతో ఆ క్యాడర్ను తమ వైపుకు తిప్పుకునే పనిలో ఉంది కాంగ్రెస్ నాయకత్వం. సిపిఎంతో పంతానికి పోవడం కంటే పట్టు విడుపులతో పనిచేయాలన్న ఆలోచనతో ఉందట కాంగ్రెస్. కానీ ఉభయ కమ్యూనిస్టుల్లో సిపిఐకి క్లారిటీ ఉన్నా సిపిఎం మాత్రం ఇంకా సాగదీస్తూనే ఉంది. డిప్యూటీ సీఎంతో భేటీ తర్వాత ఆ పార్టీ నేతలు కూడా ఆలోచనలో పడ్డట్టు తెలిసిందే. దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్తో జట్టు కట్టిన సిపిఎం తెలంగాణలో కూడా అదే ఒరవడిని కొనసాగించాలని భావిస్తున్నా ఇంకా తుది నిర్ణయం మాత్రం తీసుకోలేదు.